రంగారెడ్డి జిల్లాలోని గండిపేటలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. ఇక్కడ ఖానాపూర్లో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేశారు. ఈ అక్రమ కట్టడాలు గండిపేట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పరిధిలో ఉన్నాయి. ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాపార సముదాయాలు నిర్మించారు. దీంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాలతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు తెల్లవారుజాము నుండి కూల్చివేతలు చేపట్టారు. కాగా అధికారులకు యజమానులకు మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. భారీగా పోలీసులు బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కూల్చివేతలలో ఎవరైనా అడ్డుగా వచ్చిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. కూల్చివేతలలో హైడ్రా అధికారులు, నార్సింగ్ టౌన్ ప్లానింగ్ అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు హైదరాబాద్ లేరు. వాళ్ళు ఎవరు?